హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో మనకి పోస్ట్ ఆఫీస్ నుంచి చాలా స్కీమ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. సో అందుట్లో భాగంగానే సో పోస్ట్ ఆఫీస్ నుంచి మనకు భార్యాభర్తల కోసం సూపర్ హిట్ స్కీమ్ అయితే పెట్టడం జరిగిందండి. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో ఆ స్కీమ్ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది చూసుకున్నట్లయితే ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో so seventy to eighty percent ఏదైనా పోస్ట్ ఆఫీస్ స్కీమ్లో కానివ్వండి, బ్యాంక్లో కానివ్వండి, ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చేస్తూ ఉంటారు కదా. అయితే మనకు పోస్ట్ ఆఫీస్లో ప్రజెంట్ చూసుకున్నట్లయితే చాలా స్కీమ్స్ అయితే అమల్లో ఉన్నాయి. సో అందుట్లో భాగంగానే భార్యాభర్తల కోసం ఒక మంచి స్కీమ్ అయితే అందించడం జరిగింది. సో ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అండి. ఇందుట్లో ఏంటంటే మనం ఒకటేసారి పెట్టుబడి పెట్టడం వల్ల మంత్లీ మంత్లీ మనకు ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది. ఈ స్కీమ్లో మనము భార్యాభర్తలు ఇద్దరు కలిసి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా ఇయర్లీ మనకు one lakh ten thousand rupees అయితే వస్తుందండి. ఇంతకీ ఇందుట్లో ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఏంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఒకసారి చూసేద్దాము. సో ఇందుట్లో చూసుకుంటే మనము సింగిల్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, జాయింట్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. సో మినిమం అమౌంట్ చూసుకున్నట్లయితే థౌజండ్ రూపీస్ అయితే మినిమం పెట్టుబడి అయితే పెట్టాల్సి వస్తుంది ఈ స్కీమ్లో. ఈ పోస్ట్ ఆఫీస్ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే ఉందండి. అంటే ఇది బ్యాంక్స్కి ఈక్వల్గానే, అంతేకాకుండా ఫిక్స్డ్ డిపాజిట్కి ఆల్మోస్ట్ ఈక్వల్గానే మనకు ఇంట్రెస్ట్ రేట్ అయితే అందిస్తుంది. And hundred percent safe and సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. సో ఇందుట్లో మనము సింగిల్ పర్సన్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే నైన్ ల్యాక్స్ వరకు అయితే చేసుకోవచ్చు. అదే మనము maximum two percent joint account open చేసి చేసుకున్నట్లయితే ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు మనము ఈ పథకంలో అయితే పెట్టుబడి పెట్టొచ్చు. కాకపోతే జాయింట్ అకౌంట్ కలిగి ఉన్న వారికి ఈక్వల్ షేర్ అయితే వస్తుంది ఇందులో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే సో ఈ స్కీమ్ అయితే అప్లై చేసుకోవాలి అంటే మన నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో కొన్ని సిచ్యువేషన్స్లో మనము ఆన్లైన్లో కూడా అప్లై చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుందండి. సో పోస్ట్ ఆఫీస్ నుంచి చాలా స్కీమ్స్ అయితే వస్తున్నాయి కాబట్టి సో మనకు కొంచెం తక్కువ ఇన్వెస్ట్మెంట్లో చేసి కూడా ఈ స్కీమ్ అయితే ఒకటేసారి ఇన్వెస్ట్మెంట్ చేసి మంత్లీ మంత్లీ మనం ఇన్కమ్ అయితే పొందొచ్చండి. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మనం జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి మ్యాక్సిమం ఫిఫ్టీన్ ల్యాక్స్ పెట్టుబడి పెట్టినట్లయితే seven point four percent interest వస్తుంది కాబట్టి సో పర్ ఇయర్ మనకు one lakh ten thousand rupees అయితే ఇంట్రెస్టే రావడం జరుగుతుంది. అంటే మనకు మంత్లీ మంత్లీ చూసుకున్నట్లయితే nine thousand two fifty rupees మనకు మంత్లీ ఇన్కమ్ లాగా వస్తూ ఉంటుంది. అదే మనము సింగిల్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మ్యాక్సిమం నైన్ ల్యాక్స్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు కదా. So seven point four percent చూసుకున్నట్లయితే వన్ ఇయర్కి మనకు ఇంట్రెస్ట్ వచ్చేసి Sixty six thousand six hundred అయితే వస్తుందండి. అంటే మనకు మంత్లీ చూసుకున్నట్లయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ అయితే మనకు మంత్లీ ఇన్కమ్ లాగా వస్తుంది. సో ఇదైతే బెస్ట్ స్కీమ్ అని అనుకోవాలండి. సో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసి మంత్లీ మంత్లీ ఇన్కమ్ అయితే పొందొచ్చు. Hope you understand. So దీని గురించి ఇంకా క్లియర్గా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీరు ఒకసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కూడా కన్సల్ట్ అవ్వచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తారు. సో ఏ స్కీమ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా ఒకటికి రెండు సార్లు టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని చెక్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో అంతేకాకుండా పోస్ట్ ఆఫీస్లో చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి కూడా లంసమ్ అమౌంట్ పొందే స్కీమ్స్ కూడా ఉన్నాయి. సో ఒకసారి అయితే కన్సల్ట్ అవ్వండి. So this is the information. Hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you once again. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.